నమస్తే మాస్టర్స్. గుడాకేశ అనేది మెడిటేషన్ లెవెల్లో అన్ని సాధనలో కూడా చాలా హైయెస్ట్ అయినది అనమాట. సో మనకున్న రాత్రి సమయాన్ని అంతా కూడా ధ్యానం కింద కన్వర్ట్ చేసుకొని ఆ నిద్ర సమయాన్ని ధ్యానంగా మార్చుకొని అత్యధికమైన శక్తిని తక్కువ టైంలో తీసుకొని అనుభూతి చెందడానికి గుడాకేశ అనేది మనకు ఉపయోగపడుతుంది. సో దీంట్లో నేను ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా యాక్సెప్ట్ చేయడం అనేది నా ఎక్స్పీరియన్స్లో నేను యాక్సెప్ట్ చేస్తూ నా లైఫ్లో నేను చాలా ఆనందంగా ఉంటున్నాను. సో ఈ సాధనలో మనం రాత్రి సమయాన్ని అంతా కూడా ఉపయోగించుకోవడం వల్ల ధ్యాన సమయం అనేది అత్యధికంగా మనము చాలా ఫాస్ట్గా ముందరికి వెళ్ళడానికి ఈ గుడాకేశ సాధన అనేది ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సాధన ద్వారా మీరు కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.